నిన్న బాన్సువాడ పట్టణంలో బీఆర్ఎస్ పార్టీ ఇరవై ఏడో తారీఖు జరిగే మీటింగ్ సన్నాహక సభకు బాన్సువాడ పట్టణంలో భారత్ గార్డెన్లో మీటింగ్ పెట్టారు కవితక్క గారి ఆధ్వర్యంలో. అట్టి మీటింగ్లో ఒక బుడ్డ బరకలోడు, ఒక బ్లాక్ మెయిలర్, ఒక వ్యభిచారి, హైటెక్ వ్యభిచారి చేయించేవాడు, ఒక భూ కబ్జా కోరు, ఒక కూలీ కోరు, అటువంటి వ్యక్తి ఈరోజు నిజామాబాద్ జిల్లా పార్టీ అధ్యక్షుడిగా ఉన్నాడు. ఆ బుడ్డబరకలోడు మాట్లాడతాడు, పోచారం శ్రీనివాసరెడ్డి గారి గురించి అవాస్తవాలు మాట్లాడాడు. నేను మొదలే అన్నా కదా, ఆడు బుడ్డబరకలోడు, ఆడికి స్థాయి క్యారెక్టర్ లేనోడు. అటువంటి వాడు పోచారం శ్రీనివాసరెడ్డి గారు పేరు ఎత్తటానికి, ఉచ్చరించటానికి
చేనేత హస్తకళ handlooms handicrafts cotton and silk expo exhibition Bhagalpuri sarees Pochampally bedsheets Kalamkari Kashmir silks dress materials and sarees Gadwal చీరలు డ్రెస్ మెటీరియల్స్ ఖాదీ వస్త్రములు మంగళగిరి చేనేతలు వరంగల్ టవల్స్ లుంగీలు బెంగాలీ కాటన్ చీరలు హర్యానా bedsheets Jaipur tops and leggings Kondapalli బొమ్మలు ఒక గ్రామ్ జ్యువెలరీ రెండు కాటన్ శారీస్ ఐదు వందల రూపాయలు bedsheet buy two get one free నాలుగు ఖాదీ టాప్స్ వెయ్యి రూపాయలకు ఈ నెల ఇరవై ఏడు నాలుగు రెండు వేల ఇరవై ఐదు వరకు. స్థలం శ్రీనివాస కళ్యాణ మండపం, రిలయన్స్ మార్ట్ పక్కన, బాన్సువాడ. హస్తకళలను ఆదరిద్దాం, చేనేతలను ప్రోత్సహిద్దాం. ఎంట్రీ మరియు పార్కింగ్ ఫ్రీ.
కూడా పనిచేయనాడు. కేసీఆర్ పుణ్యంతో రెండు సార్లు ఎమ్మెల్యే అయ్యావు, ఆర్మూరు ప్రజలందరూ ఓటేశారు, వందల కోట్లు సంపాదించుకున్నావు. నీ వృత్తి నీ వృత్తి ఏంటంటే హైటెక్ వ్యభిచారి, వ్యభిచారం చేస్తూ పార్క్ హయత్ హోటల్లో హైదరాబాద్లో నువ్వు పెద్ద పెద్ద తారలను తీసుకొచ్చి వ్యభిచారం చేయించి కోట్లు సంపాదించే ఒక బుడ్డ బరకలాడా. బాన్సువాడ కాన్స్టిట్యున్సీలో ఆరు సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన ఒక ఉన్నతమైన, తెలంగాణ రాష్ట్రంలో ఒక ఉన్నతమైన వ్యక్తి గురించి మాట్లాడటానికి నువ్వు సరిపోవు బుడ్డ బరకలాడా. ఓ బుడ్డ బరకలాడా, నీ చేతి వాచి మూడు కోట్ల రూపాయలు, నీ దగ్గర ఇసుంటి ఐదు ఉన్నాయి. హైదరాబాద్లో రెండు ఇళ్ళు ఉన్నాయి, ఆర్మూర్లో నాలుగు ఇళ్ళు ఉన్నాయి. నీ తమ్ముడు రాజ్యాంగేతర శక్తి. ఆర్టీసీ జాగాలో కబ్జా చేసి నువ్వు మాలు కట్టావు. రంగారెడ్డి జిల్లా శంకర్పల్లిలో రైతులు మోసం చేసి రెండు వందల యాభై ఎకరాలు కబ్జా చేసినోడు నువ్వు మాట్లాడతావా?
గంజాయి డ్రగ్స్ సప్లై చేసే నువ్వు కూడా మాట్లాడితే ఎట్లా? బుడ్డబరకల రెడ్డి, నీకేమన్నా నియతుందా? రెండు వేల పంతొమ్మిదిలో కవితక్క నీ పక్కన ఉన్న ఇద్దరే నిన్ను ఓడించారు. వాళ్ళని పెట్టుకొని నువ్వు ఈరోజు బాన్సువాడలో పెద్ద ఆయన గురించి మాట్లాడిచ్చారు. కరెక్ట్ కాదమ్మా. ఆడబిడ్డలంటే గౌరవం, పెద్ద ఆయనకి గౌరవం. మాకెప్పుడు ఇటువంటి సంస్కారం నేర్పలా. అరే బుడ్డబరకలాడా, నువ్వు ఆరుమూరులో చేసుకోవాలా, మొన్న మూడో స్థానం వచ్చావు, నువ్వు బాగా డెవలప్మెంట్ చేస్తే నువ్వు మూడో స్థానం ఎట్టొచ్చేవాడు రాబాయ్, నీకు అందరూ ఓట్లు వేసేవాళ్ళు కదా. నువ్వు మాక్లూరు మండల్లో ఒక సర్పంచ్ భర్తని అన్యాయంగా కేసులో ఇరికిచ్చావు. వాడిని అక్రమ అక్రమంగా నా మీద హత్యా ప్రయత్నం చేసావని కట్టుకథలు ఇచ్చి నువ్వు వాడిని జైల్లో పెట్టించావురా బాబు. ఇది ఎవడో మర్చిపోలా. మీ కాన్స్టిట్యున్సీలో దాదన్న గారి విఠలరావు గారు జడ్పీ చైర్మన్, ఆయన ఏడన్నా నడవనిచ్చావా? కాన్స్టిట్యున్సీలోకి అడుగు పెట్టనీలా. నువ్వా మాట్లాడేది? ఇసుకంటే సారగా తెలుసా? నువ్వు నిరూపించి, నీ దగ్గర దమ్ముంటే మొరువేందో నిరూ నిరూపించు. బాన్సువాడ కాన్స్టిట్యున్సీలో నువ్వు అంటున్నావు కదా, ముగ్గురు కొడుకులు, మొరుము, ఇసుక, నిన్ను మీటింగ్ పెట్టనీయలేదు, అందరిని బెదిరించారని ఒక పనికి భాషనాడు అన్నాడు నిన్న బెదిరించారని. ఏడ బెదిరించారు? బెదిరిస్తే మీరు నిన్న బాన్సువాడలో మీటింగ్ పెట్టనిచ్చేవాళ్ళ? పార్టీ మారారు, అభివృద్ధి కోసం మారారు. ఆయన డెబ్బై ఐదు సంవత్సరాల వయసు. బాన్సువాడ నియోజకవర్గాన్ని మీ నోటితోనే చెప్పారు కదరా, ఎప్పుడు వచ్చినా సీనన్న మాకు ఆ జీవోలు కావాలి, మా పబ్లిక్ అంతా బాగా డెవలప్ కావాలా, ఇల్లు కావాలని ఆయన తపనంతా, ఆయన రాజకీయ జీవితం అంతా, పోచారం గారి జీవితం అంతా బాన్సువాడ ప్రజలకు అంకితం చేశాడు. అటువంటి నాయకుడు నువ్వు తెలంగాణ మొత్తం ఏలెత్తి ఏడ కనుచూపు చూసినా నువ్వు దొరకడురా బాబు. అటువంటి ఆని పట్టుకొని నువ్వు రాజకీయ విమర్శలు చేస్తున్నావు, ఎంతవరకు అసలు నీ స్థాయా? పోచారం గారి కాలి గోటి మీద ఉన్న కాలి బొటనవేలు మీద ఉన్న ఎంటికి మందం కూడా నువ్వు సరిపోవు బుడ్డబరకలాడా. నిన్ను బుడ్డబరకలాడా అని అంటాం కూడా నిజామాబాద్ జిల్లాలో బీఆర్ఎస్ పార్టీని భ్రష్టు పట్టించారు కదా మీరిద్దరు. ఒకడు బాజిరెడ్డి సాబ్ సీనియర్, ఆయన పెద్ద ఆయన, ఆయన సీనియర్, ఆయనకి సంస్కారం లేకుండా మాట్లాడాడు. ఇక నువ్వైతే జిల్లాలో అందరూ తెలుసు నీ గురించి. నువ్వు ఒక ఎమ్మెల్యే లాగా ఉంటావా? టీ షర్ట్ వేసుకొని సినిమా హీరోలాగా రౌడీ లెక్క ఉంటావు, అన్నీ కమిషన్లు. నీకు ఈ డబ్బంతా ఏడొచ్చింది? హైదరాబాద్ జూబ్లీ హిల్స్లో మా పెద్ద ఆయనకి ఇంత మటుకు హైదరాబాద్లో ఇల్లు లేదురా భయ్, చూపి ఏడన్నా ఉందేమో. ఆయన ఈ రోజుకి ఇల్లు కట్టుకోవాలా? నిద్రమోకవాడా నువ్వు చూపిరా బాబు. హైదరాబాద్లో ఇల్లు లేదు, ఏడు సార్లు ఎమ్మెల్యే, నువ్వు నువ్వే చెప్తుంటే పదిసార్లు మంత్రి పదవులు చేసిండు, స్పీకర్ చేసిండు. నువ్వు రెండు సార్లు ఎమ్మెల్యే అయితేనే నీ వాచీనే మూడు కోట్లు. ఇటువంటి నీ దగ్గర ఐదు వాచీలు ఉన్నాయి, అంటే పదిహేను కోట్ల రూపాయల వాచీలు ఉన్నాయి. నువ్వు తొడుక్కునే చెప్పులు నాలుగు లక్షలు. ఎక్కడి నుండి వచ్చినాయిరా బాబు నీకు ఈ డబ్బంతా?
నీ నువ్వు నీ బతుకంతా దొంగ బతుకు. అందరినీ నువ్వు అంతే అనుకుంటే ఎట్లా? ఇది కరెక్ట్ కాదు. పోచారం గారు ఒక ఉన్నత విలువలతో వచ్చాడు ఈరోజు. కేసీఆర్ గారిని కూడా ఈరోజు పల్లెత్తు మాటల్లో వేల కోట్ల రూపాయలు తీసుకొచ్చిండ్రు, వాస్తవం. ఆ పనులు ఎక్కడ ఆగిపోతాయో ఈ ఆఖరి జీవితంలో, నా ఆఖరి జీవితంలో ఈ అపవాదు నాకెందుకు? నా మీద వ్యక్తిగతంగా మచ్చపడ్డా ఏం కాదు, బాన్సువాడ నియోజకవర్గ ప్రజలకి నేను అనుకున్న కార్యక్రమాలు చేపట్టడానికి నేను పార్టీ మారాల్సి వచ్చిందనే కానీ కానీ నీలాగే ఎవడి మీద బురదయలేదురా బాబు. అరే బుడ్డ బరకలాడా, నువ్వు రాసుకొని ఇది ఆర్మూరు కాదు, ఇది బాన్సువాడ గడ్డ, వర్ణి గడ్డ నుండి మాట్లాడుతున్నావు. నువ్వు రాసుకో, నువ్వు చూసుకో, నీ ఆర్మూరు రాజకీయాలు ఇక్కడ నడవు. ఇక్కడ ఏదున్నా సాఫ్ సీదా ఉంటాం, సాఫ్ సీదా మాట్లాడతాం. అవసరమైతే రా, నువ్వు బయటకు రా, నీతో మాట్లాడతాం. నీ నీతో మాట్లాడడానికి మా దగ్గర ఒక సామాన్య పోచారం శ్రీనివాసరెడ్డి గారు అనుచరుడు, ఒక చిన్న కార్యకర్త.
చేనేత హస్తకళ handlooms handicrafts cotton and silk expo exhibition Bhagalpuri sarees, Pochampally bedsheets, Kalamkari Kashmir silks, dress materials and sarees, Gadwal చీరలు, డ్రెస్ మెటీరియల్స్, ఖాదీ వస్త్రములు, మంగళగిరి చేనేతలు, వరంగల్ టవల్స్, లుంగీలు, బెంగాలీ కాటన్ చీరలు, హర్యానా bedsheets, Jaipur tops and leggings, Kondapalli బొమ్మలు, ఒక గ్రామ్ జ్యువెలరీ, రెండు కాటన్ శారీస్ ఐదు వందల రూపాయలు, Bedsheet buy two get one free, నాలుగు ఖాదీ టాప్స్ వెయ్యి రూపాయలకు. ఈ నెల ఇరవై ఏడు నాలుగు రెండు వేల ఇరవై ఐదు వరకు. స్థలం శ్రీనివాస కళ్యాణ మండపం, రిలయన్స్ మార్ట్ పక్కన, బాన్సువాడ. హస్తకళలను ఆదరిద్దాం, చేనేతలను ప్రోత్సహిద్దాం. ఎంట్రీ మరియు పార్కింగ్ ఫ్రీ.
కవితక్కను ఓడించింది నువ్వు రెండు వేల పంతొమ్మిదిలో, జిల్లా అంతరికి తెలుసు బాజిరెడ్డి షాపు. ఆ ఓడిపోతే మాదే నడుతుందని మీరు కుట్రలతో కుత కుతంత్రాలతో ఓడించిన వాళ్ళు ఈరోజు కవితక్క గతి లేక మీ ఎమ్మట మిమ్మల్ని ఎంటబెట్టుకొని వచ్చింది. ఏం చెప్పమంటారు? ఈ పార్టీ ముందరికెళ్తుందా? మూడో స్థానంలో ఉన్నారు మనం రెండు వేల ఇరవై మూడు ఎలక్షన్లో. నీ బతుకు మూడో స్థానంలో, నువ్వు ఆరుమూరులో పోటీ చేస్తే నేను మూడో స్థానం. నీ తమ్ముడు రాజ్యాంగేతర శక్తి, నువ్వు బెదిరించుడు, హత్యలు నువ్వు చేసేది, ఒక ఆరుమూరులో హత్య చేయించావు. ఇవన్నీ ఎవరో జిల్లాలో మా అందరికీ గుర్తుంది. నువ్వు ఆరుమూరులో నేను చేసినానేమో బాన్సువాడ వాళ్ళకి నా బతుకు తెలవదు అనుకుంటానేమో. నీ బతుకు నువ్వు ఇట్నే మాట్లాడితే ప్రతిరోజు ఒక ఎపిసోడ్ వస్తుంది. హైదరాబాద్లో నువ్వేం చేసావు, పార్క్ అయ్యే తోటల్లో ఏ రోజు ఎవరిని పంపించావు ఒక ఎపిసోడ్ వస్తుంది. నీ ఫామ్ హౌస్లో ఎవరిని తీసుకెళ్ళావు, ఏ వాళ్ళని తీసుకెళ్ళావు ఒక ఎపిసోడ్ ఇస్తాం. ఎవరి దగ్గరికి పంపావో ఒక ఎపిసోడ్ ఇస్తాం. నువ్వు అనుకుంటున్నావేమో ఒక మచ్చ లేకుండా బతుకుతున్నారు పోచారం శ్రీనివాసరెడ్డి గారి కొడుకులు. ఒక ఆయన డాక్టర్ రా బాబు, ఆయన పాద ధూళి కూడా నువ్వు సరిపోవు. ఆయన పాద ధూళి వందల మందికి ఈరోజు కాన్స్టిట్యున్సీలో ఉచితంగా వైద్యం చేస్తున్నాడు రా బాబు. నీ బతుకు ఎప్పుడన్నా నువ్వు చేయించి ఏడిస్తే కదా బుడ్డబరకలాడా, నువ్వు ఎప్పుడూ చేయించలా. రెండో ఆయన లీగల్గా అధికారంలో అన్ని పర్మిషన్లు తీసుకొని చేస్తున్నాడు, అక్రమంగా చేయలే. మూడో ఆయన రాజకీయంగా ఆయన ఏదున్నా ఈరోజు కరోనా దగ్గర నుండి బా నియోజకవర్గంలో ఎంతోమందికి ఈరోజు బతికిచ్చారు రా బాబు. నీలాగా సంపల, నీలాగా నువ్వు ఎవరైనా కార్యకర్తలు నీ ఇంటికి వస్తే మధ్యాహ్నం దాకా కూర్చోబెట్టుకొని అరే జీవన్ రెడ్డి లేడు వెళ్ళిపోండి రేపు రండి రేపు రండి అని పంపించే చరిత్ర. పోచారం శ్రీనివాసరెడ్డి గారి దర్వాజా కాన్స్టిట్యున్సీ నియోజకవర్గ ప్రజలందరికీ ఇరవై నాలుగు గంటలు శ్రీనివాసరెడ్డి గారి దర్వాజా ఎప్పుడూ తెరిచే ఉంటుంది, ఏ ఆపద వచ్చినా ఏదొచ్చినా. కాబట్టే ఈరోజు ఏడు సార్లు ఎమ్మెల్యేకి ఎన్నికయిండు. ఏం బాజిరెడ్డి సాబ్, నీకు అన్నీ తెలిసి నువ్వు కూడా మాట్లాడుతావు. నీ కొడుకు రాజకీయ భవిష్యత్తు కోసం నువ్వు ఇంత దిగజారాలా? ఎంత నువ్వు బీర్కూరు నిజామాబాద్ రూరల్లో నీ చరిత్ర మాకు తెలవదా? నువ్వు మాట్లాడుతున్నావు. నువ్వు రెండు వేల నాలుగు నుండి రెండు వేల తొమ్మిది ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు బీర్కూరులో ఒక సీనియర్ నాయకుడి దగ్గరికి వెళ్ళి ఒక ఆడామని నాకు అప్ప పంపి అంటే ఆయన నిన్ను గల్లా పట్టుకొని చెప్పుతో కొట్టింది మాకు తెలవదా? ఇవన్నీ మేము మర్చిపోలేదు బాజిరెడ్డి సాబ్. ఎందుకు మాట్లాడతారో? మాట్లాడేటప్పుడు మీ పార్టీ గురించి మీరు ప్రమోషన్ చేసుకోండి, చెప్పండి శ్రీనివాసరెడ్డి గారు నువ్వు మీరు నిరూపించండి. మరి మీ దగ్గర ఏదన్నా ఏ విషుక్వారి అన్నారు, మురువన్నం ఏదన్నా నిరూపించండి. మేమందరం గులాంగిరి నీకు సుభాష్ చంద్రబోస్ దగ్గర సాక్ష సాక్ష పడుకొని దండం పెడతాం, మా తప్పు అయిపోయిందని. లేకపోతే మీరు పెడతారా? ఎందుకు మాట్లాడతారండి? మాకు గౌరవం ఉంది. తెలంగాణ తీసుకొచ్చాడు కేసీఆర్ గారు, మేము గుండెల్లోనే పెట్టుకుంటాం, దీంట్లో పొరపాటు ఏం లేదు. మేము పది సంవత్సరాలు టీఆర్ఎస్
చేనేత హస్తకళ handlooms handicrafts cotton and silk expo exhibition Bhagalpuri sarees, Pochampally bedsheets, Kalamkari Kashmir silks, dress materials and sarees, Gadwal చీరలు, డ్రెస్ మెటీరియల్స్, ఖాదీ వస్త్రములు, మంగళగిరి చేనేతలు, వరంగల్ టవల్స్, లుంగీలు, బెంగాలీ కాటన్ చీరలు, హర్యానా bedsheets, Jaipur tops and leggings, Kondapalli బొమ్మలు, ఒక గ్రామ్ జ్యువెలరీ, రెండు కాటన్ శారీస్ ఐదు వందల రూపాయలు, Bedsheet buy two get one free, నాలుగు ఖాదీ టాప్స్ వెయ్యి రూపాయలకు. ఈ నెల ఇరవై ఏడు నాలుగు రెండు వేల ఇరవై ఐదు వరకు. స్థలం శ్రీనివాస కళ్యాణ మండపం, రిలయన్స్ మార్ట్ పక్కన, బాన్సువాడ. హస్తకళలను ఆదరిద్దాం, చేనేతలను ప్రోత్సహిద్దాం. ఎంట్రీ మరియు పార్కింగ్ ఫ్రీ.
లో ఉన్నాం. నీ అసుంటి ఎవడో ఇప్పుడు బుడ్డబరకలోడు ఉన్నాడుగా, అసుంటాళ్ళు చేయబట్టి పార్టీ అధికారంలో పోయిందిరా బాబు. కేసీఆర్ గారు చేస్తే పోలా, కేసీఆర్ గారు మంచిగా చేసిండు. నీ అసుంటాళ్ళు ఇసుంటి ఎమ్మెల్యేలు చేసుకొని మీరు మీరు వందల వేలు కోట్లు సంపాదించుకొని కేసీఆర్ పుట్టి ముంచిండ్రా బాబు. ఇంకెందుకు వచ్చి ఇంకేం పుట్టి ముంచుతారు? జర మానుకొని ఇప్పుడన్నా సంస్కారం తెచ్చుకొని మాట్లాడండి. బాన్సువాడ వచ్చేటప్పుడు ఆలోచించేసుకో ఆలోచన చేసుకొని రండి. మీరు రాజకీయం చేయండి, మీ పార్టీకి మీరు ప్రమోషన్ చేసుకోండి, చెప్పండి మేము ఇంత పొడుగు అంత పొడుగు అని చెప్పండి. కానీ పోచారం గారిని లేకపోతే పోచారం గారిని తిడితేనే అంటే పోచారం గారు భయపెడితే నేను మీటింగ్ పెట్టుకున్నట్టోళ్ళ?
నేను మీటింగ్ పెట్టుకునేటోళ్ళ? ఎవడో అన్నాడు ఆడొకడు అని. ఆడు ఈరోజు ఆ పెద్ద మనిషి చరిత్ర ఏందో బాన్సువాడ అంతా తెలుసు. టిప్పర్లతో ఉసుక, మొరుము, కంకర అంతా చేసేసిండు. నన్ను మీటింగ్ రావద్దన్నారు. నేను మీటింగ్ రావద్దని ఈ రోజు దాకా నీకు తెలవదు, గుండెల మీద చేసుకో, అల్లా మీద ఒట్టు పెట్టుకొని చెప్పు. ఆ మాట అన్నారేమో. ఎందుకు మాట్లాడతారు అబద్ధాలు? తెలవదా ఇవన్నీ? తెలవదా మీకు? అంటే రాజకీయం చేయండి. కేసీఆర్ గారి సభకు జనాలందరూ రండి, తీసుకెళ్ళండి వచ్చిన వాళ్ళందరినీ. మేమేమైనా వద్దన్నామా? అడ్డం పడ్డామా? ఎప్పుడైనా అడ్డం పడ్డారా బాన్సువాడ కాన్స్టిట్యున్సీలో? ఇటువంటి పోలీస్ స్టేషన్లో దొంగ కేసులు ఎప్పుడన్నా ఇప్పుడు కూడా తీసుకోండి, ఏదో ఎవరి మీద కేసులు ఉన్నాయేమో తీసుకోండి. నువ్వు ఉన్నప్పుడు రెండు వేల నాలుగు తొమ్మిదిలో అన్నీ అక్రమ కేసులే. నువ్వు కూడా మాట్లాడితే ఎట్నండి బాజిరెడ్డి సాబ్, పెద్ద మనిషివి, నీకు అరవై సంవత్సరాలు పితృ సమానులాగా ఉన్నారు, మీకు ఏం మాట్లాడతామండి? అరే బుడ్డబర్కల్, నీ ఎపిసోడ్లు రోజు వస్తాయి. నువ్వు అన్నావుగా గల్లీ గల్లీ తిరుగుతాం రోజు, हमारे काम नहीं है, आते बांसवाड़ा आते बात करते बोले तो हम भी बात करते, तुम्हारा हिस्ट्री पूरा निकालते, हर दिन हर हर दिन हर दिन हर एक ఎపిసోడ్ నికాల్తే. జరా జాగ్రత్తగా మాట్లాడుకొని జాగ్రత్తగా మసులుకోండి, మీ పార్టీకి చేసుకోండి, తప్పు లేదు. పోచారం గారిని అంటే ఊరుకునే ప్రసక్తి లేదు. ఒక సామాన్య కార్యకర్త కూడా సహించే పరిస్థితి లేదు. జర జాగ్రత్తగా మసులుకోండి. ఖబర్దార్ బుడ్డబర్కల్ రెడ్డి, ఖబర్దార్.
చేనేత హస్తకళ handlooms handicrafts cotton and silk expo exhibition Bhagalpuri sarees Pochampally bedsheets Kalamkari Kashmir silks dress materials and sarees Gadwal చీరలు డ్రెస్ మెటీరియల్స్ ఖాదీ వస్త్రములు మంగళగిరి చేనేతలు వరంగల్ టవల్స్ లుంగీలు బెంగాలీ కాటన్ చీరలు హర్యానా bedsheets Jaipur tops and leggings Kondapalli బొమ్మలు ఒక గ్రామ్ జ్యువెలరీ రెండు కాటన్ శారీస్ ఐదు వందల రూపాయలు Bedsheet buy two get one free నాలుగు ఖాదీ టాప్స్ వెయ్యి రూపాయలకు ఈ నెల ఇరవై ఏడు నాలుగు రెండు వేల ఇరవై ఐదు వరకు. స్థలం శ్రీనివాస కళ్యాణ మండపం, రిలయన్స్ మార్ట్ పక్కన, బాన్సువాడ. హస్తకళలను ఆదరిద్దాం, చేనేతలను ప్రోత్సహిద్దాం. ఎంట్రీ మరియు పార్కింగ్ ఫ్రీ.
నిన్న టీఆర్ఎస్ పార్టీ నాయకులు ఏదైతే బాన్సువాడ కాన్స్టిట్యున్సీలో మీటింగ్ పెట్టారో కొన్ని అవాకులు చవాకులు మాట్లాడారు పోచారం శ్రీనివాసరెడ్డి మీద. మరి మీరు మాట్లాడే వ్యక్తులు అయితే పోచారం శ్రీనివాసరెడ్డి స్పీకర్ ఇప్పుడు దాకా చరిత్రలో ఎవరు గెలవలే, మరి ఆయన గెలిచిండు. ఆయన ఎట్లా గెలిచిండు అనేది ఆలోచించి మాట్లాడేది ఉండే మీరు. పోచారం శ్రీనివాసరెడ్డి టీఆర్ఎస్ కాంగ్రెస్ గవర్నమెంట్ రాకముందు ఒక మూడు నెలల పోచారం శ్రీనివాసరెడ్డి కాంగ్రెస్ పార్టీలో రాకముందు కనీసము ఒక యాభై కోట్ల వరకు క్యాన్సిల్ చేసేసారు.
అవన్నీ నేను విలేజ్లో కమిట్మెంట్ అయినా మరి ఇవన్నీ నేను కాపాడుకోవాలనుకుంటే నేను ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి సేవ చేయాల్సిందని చెప్పేసి పోచారం శ్రీనివాసరెడ్డి కాంగ్రెస్ పార్టీలో కార్య కార్యకర్తల కోసం వచ్చిండు. మీరు మాట్లాడే దానికోసం రాలే ఆయన. ఆయన కార్యకర్తలు నా విలేజ్ డెవలప్మెంట్ కావాలని వచ్చిండు. మీరు పోచారం శ్రీనివాసరెడ్డి మీద మాట్లాడే స్థాయి మీకు లేదు. పోచారం శ్రీనివాసరెడ్డి పన్నెండు పదకొండు వేల ఇండ్లు కట్టిండు అంటే మీ ఊళ్ళో మీరేం చేసిండు? జీవన్ రెడ్డి గారు, మీ కాన్స్టిట్యూన్సీలో మా ఎస్టీ తండలు బాగున్నాయి. మేము అన్ని తండలలో మేము ప్రతి ఫంక్షన్లో పోతాం. జీవన్ రెడ్డి అంటే పచ్చి దొంగ, ఇటు లోపరు లుచ్చాని మాట్లాడతారు. మీరు మా సార్ గురించి మాట్లాడే స్థాయి మీకు లేదు. ఇంకోసారి మాట్లాడితే మాత్రం మేము బాన్సువాడ కాన్స్టిట్యూన్సీలో ఎస్టీలు అందరం ఒకటై నేను తరిమి తరిమి కొడతాం బెట. ఇది మాత్రం జాగ్రత్త, తస్మా జాగ్రత్త. మా సార్ గురించి మాట్లాడే ముందు మీరు ఆలోచించి మాట్లాడాలని చెప్తూ మరి నాకు అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు చెప్తూ ముగిస్తున్నాను.
కాంగ్రెస్ పార్టీ జిందాబాద్.